హాయ్ అండి, welcome to our channel Sudeeksha thread bangles. ఇప్పుడు మీరు చూస్తున్న సెట్స్ అన్నీ కాసు మోడల్ అండి. ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అన్ని సైజెస్లో ఉన్నది. అండ్ గ్రీన్ ఇంకా రెడ్ కాంబినేషన్లో ఉందండి అవైలబుల్గా. ఇది వచ్చేసి గోల్డ్ గోల్డ్ లక్ష్మీ కాసులు యూస్ చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ చేశాను. ఇది మీకు కావాలంటే ఫోర్ సెట్స్ కింద యూస్ చేయొచ్చు, లేదంటే టూ సెట్స్ కింద అయినా మీకు కా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్, గోల్డ్ కాసులు అండ్ రెడ్ కలర్ కాంబినేషన్. ఇదే ఇదే దీంట్లో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉంది. ఎందుకండి గ్రీన్ ఇంకా రెడ్, ఈ రెండు అయితే సూపర్ కాంబినేషన్ సెట్ అయ్యాయండి. మీరు ఎవరికైనా కావాలనుకుంటే ప్రజెంట్ ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ చాలా వరకు కాసులు గాజులు అయితే చాలా సేల్ అయ్యాయి. ముందు వీడియోస్లో మీరు చూసినట్టయితే చాలా సేల్లో ఉంటుంది. ఇది వచ్చేసి సిల్వర్ కాయిన్ యూస్ చేశానండి. సిల్వర్ కాసు వైట్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం ఏదైనా పూజలకి అవని వ్రతాలు చేసేటప్పుడు టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి అయితే చాలా సింపుల్గా నిండుగా కూడా ఉంటుందండి హ్యాండ్స్కి. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి గోల్డ్ ఇంకా గ్రీన్ వైట్ కాంబినేషన్. మీకు ఏ కలర్లో కావాలన్నా కస్టమైజ్ చేసిస్తానండి. అలాగే మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ఇంకా ఐడియాస్ ఉన్నాయి అంటే కామెంట్ చేయండి. అలాగే వీడియోని షేర్ కూడా చేయండి. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్ కానీ. పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అయింది కదండి ఇంకా. అండ్ ఇది వచ్చేసి సూపర్ సెట్ అసలు. ఇది పికాక్ యూజ్ చేసి చేసాము, పికాక్ చామ్స్. ఇవి కాసు మోడల్ లాగే ఉంటుంది కానీ కొంచెం డిఫరెన్స్. థ్రెడ్ అయితే రెడ్ కాంబినేషనే, సూపర్ కాంబినేషన్ అండి. కస్టమైజేషన్ అవైలబుల్ ఉందండి, సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్లీజ్ ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసి మనం సైడ్స్ కింద యూజ్ చేసుకోవచ్చు, ఇందులో మిక్స్ చేసి చేయొచ్చు, సింగిల్ బ్యాంగిల్ కింద కూడా మనం యూజ్ చేయొచ్చు అండి. ఇవి కూడా సైజు, కలరు, స్టోన్స్, థ్రెడ్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్లో చెప్పండి. అలాగే మీ హెల్ప్, మీకు ఏమైనా సజెషన్ ఇవ్వాలి అనుకున్నా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి శాంపుల్గా ఒక సెట్ చేసి పెట్టానండి. ఇది కూడా సూపర్ సెట్ అయింది కలర్ కాంబినేషను. సారీస్ మీదకి వేసుకుంటే అసలు ఎంత నిండుగా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
మొత్తం బ్యాంగిల్ బ్యాంగిల్ వర్క్ వచ్చింది, బ్యాంగిల్ కూడా కనిపిస్తుంది మీకు. అసలు ఈ సెట్స్ అయితే చాలా సూపర్గా ఉంటాయి. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది. Please support to my channel, subscribe చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. మీకు కాకపోతే మీ ఫ్రెండ్స్కి, మీ సిస్టర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది. Please support to my channel. Thank you.